Praise the lord. అందరికీ వందనాలు. ఈరోజు యెబ్బేజు చేసిన ప్రార్థన మనం సొంతం చేసుకోవాలి. రండి చూద్దాం. మొదటి దినవృత్తాంతములు 4వ అధ్యాయము 9-10 వచనాలు చూద్దాం. యెబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడై ఉండెను. వేదన పడి అతని కంటినని అతని తల్లి అతనికి యెబ్బేజు అని పేరు పెట్టెను. యెబ్బేజు ఇశ్రాయేలీల దేవుని గురించి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించమని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. చూడండి, ఒక తల్లిదండ్రులను అడిగామనుకోండి, అయ్యా మీకు పిల్లలు ఎంతమంది, ఏం చేస్తుంటారు అంటే వాళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే, ఆ తల్లిదండ్రులకి ముగ్గురు పిల్లలుంటే ఆ ముగ్గురులో ఎవరు ఘనంగా లేదంటే గొప్పగా బ్రతుకుతూ ఉంటాడో, ఉన్నతంగా జీవిస్తూ ఉంటాడో, లేదంటే వాడు ఆ తల్లిదండ్రులకి ఇష్టపడే ఆ తల్లిదండ్రులకు ఘనత తెచ్చేవాడిగా ఉంటాడో వాడి గురించి చెప్పి మిగతా వాళ్ళ గురించి చెప్తూ ఉంటారు. ఈ దినవృత్తాంతాలు మనం చదువుతుంటుంటే అంత వంశావళి గురించే రాయబడి ఉంటుంది. కానీ యెబ్బేజు దగ్గరకు వచ్చేసరికి రెండు మాటలు ఎక్కువ రాయడానికి ఇష్టపడ్డాడు దేవుడు. వాళ్ళ అమ్మంట వేదన పడి కన్నాను. యెబ్బేజు అనే పదానికి అర్థం ఏంటి అంటే వేదన, బాధ, దుఃఖము లేదా కళంకము. కొంతమంది బిడ్డలు పుడతారు, ఆ తల్లి చనిపోతుంది, తండ్రి చనిపోతాడు. వాళ్ళు అంటారు, లోకం అంటుంది, అరే వాడు పుట్టగానే వాళ్ళ అమ్మని చంపేసిందిరా, వాళ్ళ తల్లిని చంపేసిందిరా, లేదంటే అమ్మాయిని పెళ్లి చేసుకోగానే వాళ్ళ కోడలు వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టగానే వాళ్ళ మామ చచ్చిపోయాడు అని రకరకాలుగా ఉంటుంది కదా. అయితే ఆ జరిగిన ఇన్సిడెంట్కి వారికి సంబంధం ఉండదు, కానీ వారి జీవితాంతం ఆ నిందను మోయవలసి వస్తుంది. అలాగే యెబ్బేజు కూడా వాళ్ళ అమ్మ వేదన పడి కన్నదంట, వాళ్ళ అమ్మ చనిపోయిందంట, ఆ నింద మోయవలసి వచ్చింది యెబ్బేజు. అయితే యెబ్బేజు ఒక మాట అనుకున్నాడు, అయ్యా నా జీవితము ఒక కళంకం, నా జీవితం బాగాలేదు, నా బ్రతుకు బాగలేదు, ఇదిగో నా జీవితాన్ని మార్చుకోవాలని ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు పాదాలు పట్టుకొని ఎవరైతే తన జీవితాన్ని మార్చగలడో, ఎవరైతే తన జీవితాన్ని బాగు చేయగలడో, ఎవరైతే బ్రతుకుని దిద్దుబాటు చేయగలడో ఆయన దగ్గరకు వచ్చి ఆయన పాదాలు పట్టుకొని, ప్రభా నా బ్రతుకు మార్చు అని ప్రార్థించాడు. వేదన పడి వాళ్ళ అమ్మ కన్నది, అందుకే పేరు పెట్టింది యెబ్బేజ్ అని. యెబ్బేజ్ అని ఎవరన్నా పిలిస్తే వాళ్ళ అమ్మ గుర్తొచ్చేదంట. ఒకసారి అర్థం చేసుకోండి, బ్రతుకు కాలమంతా ఆ పేరును బట్టి ఆ కళంకాన్ని మోయవలసి వస్తుంది చాలామంది.
చూడండి, చాలామంది మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు. బైబిల్ గ్రంథంలో కూడా చక్కగా గర్భఫలాన్ని ఇచ్చాడు రాహేలుకి దేవుడు, కొడుకు పుట్టాడు, చక్కగా ఉన్నాడు అనుకున్నారు. యోసేపు హమ్మయ్య అనుకున్నాడు. మళ్ళీ కొడుకు పుట్టాడు. కానీ బెత్లెహేముకి వెళ్ళే మార్గంలో, ఎఫ్రతాకు వెళ్ళే మార్గంలో బిడ్డకి జన్మనిచ్చిన తర్వాత తల్లి చనిపోయింది. చనిపోయేటప్పుడు నేను చనిపోతున్నాను ఆ బిడ్డని వాళ్ళ నాన్నకి అందించింది. పేరు పెట్టింది బెనోనీ అని. అంటే దుఃఖపుత్రుడా, నీ జన్మ నాకు మరణమైందిరా యాకోబుకు అందించింది. యాకోబు ఆ బిడ్డను తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఆ కొడుకును ఒక్కసారి చూసి ఆలోచించాడు. చూడండి, యాకోబు బెనోనిగా ఉంచలేదు, బెన్యామీనుగా చేశాడు. వద్దురా, నువ్వు దుఃఖపుత్రుడిగా ఉండొద్దు, నువ్వు కుడి చేతి పుత్రుడు అవ్వాలి. ఈ యొక్క బెన్యామీను కూడా రాహేలు యొక్క కళంకాన్ని మోయవలసి వచ్చింది. ఇలాగా పినహాస్ చనిపోయేటప్పుడు కూడా మనకు తెలుసు, మందసం పట్టబడింది. ఏలీ తన భర్త పినహాస్ చనిపోయాడు, నొప్పులు ప్రారంభమయ్యాయి. పినహాసు భార్యకు పక్కన వాళ్ళు అన్నారు, నువ్వు భయపడొద్దు, నువ్వు కొడుకును కన్నావు. అయితే ఆమెకు ఆ కొడుకును చూసే ఓపిక లేదు, ఆమె దగ్గర చనిపోతుంది. ఈ కాబోతూ ప్రభావం వెళ్ళిపోయింది. తన బ్రతుకు కాలమంతా కళంకాన్ని మోయవలసి వచ్చింది. దేవుడు నీతో ఈరోజు మాట్లాడుతున్నాడు. యెబ్బేజు అబ్రహాం లాంటి విశ్వాస వీరుడు కాదు, మోషే లాంటి నాయకుడు కాదు, దావీదులాగా వీర విజయాలు చేయలేదు. కానీ తన జీవితంలో దేవుడు పాదాలు పట్టుకున్నాడు, ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన తన జీవితాన్ని మార్చేసింది, జీవితం మారిపోయింది. ప్రభా, మా అమ్మకి కళంకాన్ని మిగిల్చాను నేను, మా అమ్మ దుఃఖపడింది, దాన్ని ఈరోజు నేను అధిగమించాలి. మా అమ్మకి బాధను తీసుకొచ్చాను, దుఃఖాన్ని తీసుకొచ్చాను, మా అమ్మకి మరణం సమీపించి చనిపోయింది. ఈరోజు నా బ్రతుకు మా అమ్మకి సంతోషం కలిగించాలి, మీకు సంతోషం కలగాలి. యెబ్బేజు దేవుని దగ్గరకు వచ్చి పాదాలు పట్టుకున్నాడు. యెబ్బేజు చేసిన ప్రార్థన తన బ్రతుకును మార్చేసింది. బ్రతుకుతో జన్మతో వచ్చిన బాధను మార్చుకున్నాడు. అర్థమవుతుందా? జీవితం మీద మాయిన మచ్చ, వాళ్ళ అమ్మ పేరు పెట్టింది, ఛీ వాడి మొహం కూడా నేను చూడకూడదు అంటుంటారు కొంతమంది. జీవితంలో ఒక సంఘటన జరిగినప్పుడు అది పుట్టుకతో వచ్చిందా, ఎదుగుతున్నప్పుడు వచ్చిందా, నీ ప్రమేయం లేకుండా వచ్చిందా, ఒక పాఠం నేర్చుకోవాలి. జీవితంలో ఎదగాలి, మన బ్రతుకును మార్చుకోవాలి. వాళ్ళ అమ్మ వేదన పడి కన్నానని చెప్పింది, యెబ్బేజు అని పేరు పెట్టింది. నా బ్రతికింతే, నా జీవితం అంతే ఉండిపోలేదండి. ఎవరైతే తన జీవితాన్ని మార్చగలడో, పుట్టుకతో వచ్చిన కళంకాన్ని తీసివేయగలడో ఆయన దగ్గరకు వచ్చి ఆయన పాదాలు పట్టుకున్నాడు. ప్రభా, నా జీవితాన్ని మార్చు. యెబ్బేజు చేసిన ప్రార్థన తన జీవితాన్ని మార్చేసింది.
దేవుని దగ్గరకు వచ్చి 4 విషయాలు అడిగాడండి. 1, అయ్యా నువ్వు నన్ను ఆశీర్వదించు. 2, నా సరిహద్దులు విశాలపరచు. 3, నీ చేయి నాకు తోడుగా ఉంచు. 4, కీడులో నుండి నన్ను తప్పించు. నిశ్చయముగా ఆశీర్వదించు. ఆశీర్వాదము అంటే అయ్యా నువ్వు నాతో ఉండాలి, నువ్వు ఉంటే నాకు చాలు. మనతో ఉన్నాడా? అన్నీ ఉంటాయి మనకు, ఇళ్ళు ఉంటాయి, కారు ఉంటాయి, బంగ్లా ఉంటాయి, నేమ్ ఉంటుంది, ఫేమ్ ఉంటుంది, కానీ దేవుడు ఉండడు. ఇది ఆశీర్వాదం కాదు. దేవునితో సంబంధం లేని జీవితాలు, దేవుడు హృదయ పరిపాలన చేయని జీవితాలు, దేవుడు లేని జీవితాలు, దేవుడు లేని బ్రతుకులు, ఇది ఆశీర్వాదం కాదు. యాకోబు జీవితాన్ని చూడండి. ఒట్టి కర్రతో వెళ్ళాడు, ఒంటరిగా వెళ్ళాడు. అలా వెళ్ళిన వ్యక్తిని బహుగా ఆశీర్వదించాడు. దానిని యాకోబు ఆశీర్వాదం అనలేదండి. ప్రభా నువ్వు నాతో ఉండాలి, ప్రభా నువ్వు నాతో ఉండాలి అంటున్నాడు. నిత్యముగా ఆశీర్వదించి అంటే అబ్రహాము ఆశీర్వాదానికి వారసుడుగా పిలువబడ్డాడు. అయితే ఆయనలో నుండి యేసుక్రీస్తు పుట్టాడు. ఆశీర్వాదం అంటే దేవుణ్ణి కలిగి ఉండడం. మనకి ఉందా ఈ విధంగా ఆశీర్వాదం? ఆశీర్వదించి దేవుణ్ణి కలిగి బ్రతకాలి. 2, నా సరిహద్దులు విశాలపరిచి, సరిహద్దులు దాటి బ్రతకాలనుకున్నాడు. అనగా మరింతగా దేవుని కొరకు విశాలపరిచి బ్రతకాలనుకున్నాడు. యెఫున్నె కుమారుడైనటువంటి కాలేబు కూడా దాటి బ్రతకాలనుకున్నాడు. సంఖ్య 26వ అధ్యాయంలో ఉంటుంది. తన కొరకు కాదు, దేవుని పరిచర్య కొరకు, తన ద్వారా దేవుణ్ణి మహింపరచాలని కోరుకున్నాడు. ఎంతకంటే సరిహద్దులు దాటి. మొదటి దినవృత్తాంతములు 2:55లో ఉంటుంది. యెబ్బేజులో కాపురం ఉన్న లేఖికులు. యెబ్బేజు అంటే యెబ్బేజు మీద ఒక పురం ఉంది, అందులో ధర్మశాస్త్ర పండితులు ఉంటారంట, లేఖికులు. ఈరోజు మన కోరిక, ప్రభువా నీ కొరకు నా బ్రతుకంతా నీ కోసం, మా ఊరు, మా స్టేట్, మా దేశం దాటే విధంగా నీ కొరకు బతకాలి అనేటువంటి ఆశ నీలో ఉందా? ఈరోజు మన విశ్వాసం, మన స్థితి, మన ప్రార్థన, మన ప్రయాస, మన బైబిల్ పఠనం, మన బౌండరీస్ దాటేలా ఉన్నాయా? దేవుని కోసం నేను చేస్తా, నేను నిలబడతా, నేను చస్తా, నేను వెళతా, ఎందుకంటే దేవుడు నా జీవితాన్ని మార్చాడు. ఇది సరిహద్దులు దాటి బ్రతకడం అంటే. దేవునితో గడిపే సమయాన్ని పెంచుకోవాలి. మొదటిగా 5, 10, 15, 20, 25 ఇలాగే నిమిషాలను పెంచుకొని సరిహద్దులు దాటి బ్రతికే విషయాలు ఇలా ఉండాలి. 3, నీ చేయి నాకు తోడుగా ఉండాలి. దేవుని చేయి తోడుగా ఉంటే ఇక కొదువేమో చెప్పండి. కీర్తనలో 44:3 ఉంటుంది చక్కని వాక్యం. ఆయన దక్షిణ హస్తం, ఆయనది కరుణాహస్తం. మన చేతికి ఒక వింత విశిష్టత ఉంటే మరి ఆయన చేతికి ఇంకెంత ఉండాలి చెప్పండి. దావీదు అంటున్నాడు, ఖడ్గము ఈటె తీసుకుని నా మీదకి వస్తున్నావు, నేను సైన్యములకు అధిపతియగు దేవుని హస్తం నాకు తోడుగా ఉంది. ఈరోజు మన జీవితాలు అలా ఉండాలి.
నాలుగు విషయాలు. నాలుగో విషయం, నాకు కీడు నుండి రాకుండా, నాకు కీడు రాకుండా దానిలో నుండి తప్పించము. అంటే లోకంలో ఏముంది? కీడుంది. కీడు కలిగించే దినాల్లో మనం ఉన్నాం. ద్వితీయోపదేశ కాండము 31:29లో మోషే ఇశ్రాయేలుతో మాట్లాడతారు, ఓ ఇశ్రాయేలులారా, మీరు ఎలా తప్పిపోతారు? ఎందుకంటే లోకంలో అంతా కీడుంది. యేసు ప్రభు ప్రార్థన కూడా శిష్యులకు అదే చెప్పాడు. పాపము, దుర్మార్గం అంతా విచ్చలవిడిగా చెలరేగిపోతూ ఉంటుంది. ఎంతగా అంటే నివారింప సఖ్యం కానీ కీడు అంతా కీడే. అందుకే మనం ఏం చేయాలి తెలుసా? ప్రభా, నన్ను నా బిడ్డలను కీడుని తప్పించు అని, నా కుటుంబాన్ని తప్పించు ప్రభా అని ప్రార్థన చేయాలి. అందుకే యెబ్బేజు అంటున్నాడు, కీడులో నుండి నన్ను తప్పించు ప్రభా, కీడు రాకుండా, కీడు కలగకుండా తప్పించు ప్రభా. దేవుడు అతను చేసిన మనవిని దేవుడు అతనికి అంగీకరించును. ఈ నాలుగు విషయాల్లో దేవుడు జవాబిచ్చాడు. యెబ్బేజు లాంటి ప్రార్థన మనం కలిగి ఉందామా? యెబ్బేజు తన పుట్టుకతో తీసుకొని వచ్చుకున్నాడు కష్టాన్ని, కానీ ఇలాంటి ప్రార్థన మనందరం కలిగి ఉండాలి. చివరికి మన కుటుంబ ప్రార్థన ఉండాలి. అడుగుదామా, ప్రభా, యెబ్బేజు కలంకాన్ని తీసిన దేవా, యెబ్బేజు ప్రార్థన విన్న దేవా, నా ప్రార్థన ఆలకించని ప్రార్థన చేస్తే ఎంత బాగుంటుంది. ఇటువంటి ఆశ కలిగి మనం బ్రతుకుదామా? లోకం ఏదనుకుంటున్నా నీ ప్రమేయం లేకుండా కొన్ని కొన్ని మాయని మచ్చలుగా నీ జీవితం మీద ఉన్నాయా? అవి చూసినప్పుడు బాధ అనిపిస్తుందా? దుఃఖం అనిపిస్తుందా? వేదన అనిపిస్తుందా? చీ, నా బ్రతికింతే, నా బ్రతుకు మారితే, నా జీవితం అంతా ఇలాగే మోయవలసి వస్తుందా అని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ అది పుట్టుకతో వచ్చిన, నీ ప్రమేయం లేకుండా వచ్చిన, నువ్వు ఎదుగుతున్నప్పుడు వచ్చిన, జీవితం అనేటువంటి అరణ్యంలో ముందుకు వెళుతున్నప్పుడు వచ్చిన, ఇది మారదు, నా బ్రతికింతే అని నువ్వు అనుకుంటున్నా మార్చగలిగిన దేవుడు సమర్థవంతుడున్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. నువ్వు ఆయన దగ్గరికి వచ్చి ఆయన పాదాలు పట్టుకొని నువ్వు అడిగితే ఖచ్చితంగా నీ ప్రార్థనకు జవాబు దొరుకుతుంది. నీ జీవితం బాగుపడుతుంది. నీ జీవితాన్ని సరి చేసుకోగలవు, దిద్దుబాటు చేసుకోగలవు. యెబ్బేజు ప్రార్థించాడండి, అయ్యా, మా అమ్మ వేదన పడి కన్నదంట, మా అమ్మ చనిపోయింది, ఆ కళంకాన్ని తీసివే. ఇటువంటి ప్రార్థన మనందరం కలిగి ఉండాలని ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.